Praise the Lord. Good morning. నేను చెప్పిన మాటే కరెక్ట్ అని, నేను ఆలోచించిందే పర్ఫెక్ట్ అని, నేనే పర్ఫెక్ట్ అని మనలో చాలామంది అనుకుంటూ ఉంటారు. ఆ విధమైనటువంటి స్వభావము కలిగి, ఆ విధమైనటువంటి యాటిట్యూడ్ ద్వారా ఇంకా మరి కుటుంబంలో, అలాగే బయట, అలాగే పొరుగువారి దగ్గర కూడా ఏమవుతుందంటే మనము చాలా నష్టపోతున్నాం. ఎందుకు నష్టపోతున్నామంటే దాని కాన్సిక్వెన్సెస్, ఆ స్వభావము యొక్క పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఎందుకంటే నేనే కరెక్ట్, నేనే పర్ఫెక్ట్ అనుకోవటము అది మూర్ఖత్వం అవుతుంది. క్రైస్తవునిగా, క్రైస్తవురాలిగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, యేసయ్య మాట నాలో ఉందా? యేసయ్య చెప్పిన మాటలు ఇవేనా? యేసయ్య ఉండాలని చెప్పిన ప్రవర్తన ఇలాంటి ప్రవర్తనేనా అనే భావన మనకు ఉండాలే తప్ప, ఎంతసేపు నేనే కరెక్ట్, నేను చెప్పిందే కరెక్ట్, నేను ఆలోచించిందే పర్ఫెక్ట్గా ఉంటుంది అని అంటే అది ఎంత మాత్రము కూడా సబబు కాదు. చూడండి, యేసయ్య మాట ఎంత గొప్పగా ఉంటుందంటే, సమరయ స్త్రీ దగ్గరికి వచ్చాడు. అక్కడ వెల్ దగ్గర కూర్చున్నాడు యేసయ్య. మరి తను వచ్చింది నీళ్లు తీసుకోవటానికి. తనతో మాట్లాడాడు. అయితే నీకు ఇంతమంది మరి పెనిమిటిలు ఉన్నాయి, అంటే హస్బెండ్స్ ఉన్నారు, అండ్ ఇప్పుడు నువ్వు ఉంటున్నటువంటి అతను నీ హస్బెండ్ కాదు అని చెప్తాడు. సో అక్కడ యేసయ్య ఎందుకు నువ్వు ఇంతమందిని పెళ్లి చేసుకున్నావు, లేకపోతే ఇంతమందితో ఉన్నావు, ఎందుకున్నావు అని తెలుసుకోవాలనుకోలేదు. అలా అని తీర్పు కూడా తీర్చాలి అని అనుకోలేదు ఆయన. కాకపోతే ఆయన చేసిన గొప్ప కార్యం ఏంటంటే తనలో మార్పును తీసుకొచ్చినాడు. చెప్పాడు కదా, నేనిచ్చే వాటర్ లివింగ్ వాటర్, జీవజలం, అది తాగితే ఎప్పటికి కూడా ఇంకా దప్పిక అనేది అవ్వదు అని చెప్తాడు. సో తన మాటలు, ఆ లివింగ్ వాటర్ అని తన మాటలని ఆమె తీసుకుంది, తనలో మార్పు వచ్చింది. ఎప్పుడైతే యేసయ్య మాట్లాడాడో ఆమె నూతన సృష్టిగా చేయబడింది. ఇంకా ఆమె న్యూ లైఫ్ స్టార్ట్ చేసింది. ఏం చేసింది? యేసయ్యతో మాట్లాడినవన్నీ కూడా మరి ప్రకటించింది. అంటే ఒక ఎవాంజలిజం చేసింది, సువార్త ఆమె ప్రకటించింది. చూడండి, 39 4వ అధ్యాయం యోహాను సువార్త 39లో, నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి.
సో, ఎందుకు చేశావు? ఎంతమందితో ఎలా ఉన్నావు? డివోర్సా? లేకపోతే ఇంకేదన్నానా అనే ఆలోచన అక్కడ ఆయన చేయలేదు గానీ, ఆయన రాయబడలేదు కూడా గానీ, ఆమెలో మార్పును తీసుకొచ్చినాడు. సో, నీ మాట ఎలా ఉండాలంటే, యేసయ్య మాటలా ఉండాలి. యేసయ్య మాటలా నీ మాట ఇతరులలో మార్పును తీసుకొని రావాలి. నూతన లైఫ్‌ని వారిలో నువ్వు స్టార్ట్ చేసేలా చేయాలి. అంతేగాని నేనే కరెక్ట్ అని, నేను చెప్పిన మాటనే వేదమని, నేను చెప్పిన మాటనే ఎవ్రీథింగ్ అనుకోని నువ్వు గనక ప్రవర్తిస్తే దాని పరిణామాల వల్ల చాలా కోల్పోవాల్సి వస్తుంది. చాలా చాలా కోల్పోవాల్సి వస్తుంది. సంతోషం, సమాధానము, ప్రేమ వీటన్నిటిని కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి ఒక క్రైస్తవునిగా, ఒక క్రైస్తవురాలిగా ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకో. నేను మాట్లాడే దగ్గర, నేను ఇంట్లో ప్రవర్తించే దగ్గర, నేను బయట ప్రవర్తించే దగ్గర, మాట్లాడే దగ్గర నా యేసయ్యలా నేను మాట్లాడాలి. నా యేసయ్యలా ప్రేమను చూపించాలి. నా యేసయ్యలా ఇతరులలో నేను మనసును గెలుచుకోవాలి. ఈ విధమైనటువంటి ప్రవర్తన నువ్వు, మనమందరం కూడా చేయాలని నేను మీ అందరితో చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఆమెన్.